దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు మన భారతదేశంలో 77వ స్వాతంత్ర దినోత్సవ పండుగ చేసుకుంటున్నారు కనుక ప్రతి ఒక్కరికి కూడా 77వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య భాగమును మనం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన ఈ పత్రికలో 5వ అధ్యాయం మొదటి వచనంలోనే క్రీస్తు మనకు ఒక స్వాతంత్రం అనుగ్రహించాడు అంటాడు. ప్రియులారా, క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు అని అంటాడు. మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కింద మీరు చిక్కుకొనకుడి అని అంటున్నాడు ప్రియులారా. ఈనాడు భారతదేశంలో ప్రతి august 15 ప్రియులారా, మరి భారతదేశానికి ఆ బ్రిటిష్ పరిపాలన నుండి, వారి అధికారము నుండి, వారి దాస్యము నుండి ఇదిగో మనకు విడుదల లభించిందని, ఆ స్వాతంత్రము కొరకు ఎంతో మంది మహానుభావులు ప్రాణాలు పెట్టారని ఆ మహానుభావులను గుర్తు చేసుకుంటూ ఈనాడు భారతదేశంలో నేటి యొక్క ఈ august 15 రోజున ప్రతి సంవత్సరము కూడా ఒక గొప్ప పండుగ మనం చేసుకుంటున్నాం. నిజమే, ఇది మనం చేసుకోవలసిందే ప్రియులారా. ఎందుకంటే భారతదేశం ఇదిగో మరి స్వాతంత్రము పొందిందని దానికి ఎంతోమంది మహానుభావులు కృషి చేశారు, ప్రాణాలు అర్పించారని ప్రియులారా ఆ మహానుభావులను గుర్తు చేసుకుంటూ ప్రియులారా ఈనాడు అందరూ కూడా మరి గొప్ప పండుగ చేసుకుంటూ ఉన్నారు. కానీ మనము లేఖనములో మనం చూస్తే, పరిశుద్ధ గ్రంథములు చూస్తే ఒక సత్యం మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఈనాడు లోకము తెలుసుకోకుండా మరి ఇంకా గాఢాంధకారములో, అలాగే అనేక మంది ఇంకా చీకటిలో ఉన్నారు. అసలు పాపమనే దాస్యము నుంచి మరి మేము విడిపించబడాలి అని ఎవరు అనుకోనుట లేదు. యేసయ్య అన్నాడు, పాపము చేయువాడు పాపానికి దాసుడు అన్నాడు. ప్రియులారా, ఈనాడు భారతదేశ ప్రజలు బ్రిటిష్ వాళ్ళ నుండి స్వాతంత్రం వచ్చిందని సంతోషపడుతున్నారు, కానీ పాపమనే బానిసత్వంలో ఉన్నారు. ప్రియులారా, ప్రతి మానవుడు పాపములోనే పుడుతున్నాడు, ఆ పాపములోనే పెరుగుతున్నాడు, ఆ పాపములోనే చచ్చిపోతున్నాడు. ప్రియులారా, పాపము వలన వచ్చు జీతం మరణం, అనగా అగ్నిగుండం, నరకం. ప్రియులారా, ఆ నరకము నుంచి, అగ్నిగుండము నుంచి రక్షించుటకు, విడిపించుటకు యేసు ప్రభు వారు శరీరధారిగా లోకరక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ సంగతి ఈనాడు ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. కేవలం మన భారతదేశ ప్రజలే కాదు, ఈ భూమి మీద ఉన్న 200కు పైన ఉన్న దేశస్తులందరూ కూడా యేసుక్రీస్తు పాపము నుంచి విడిపించడానికి వచ్చాడని, నరకము నుంచి తప్పించడానికి వచ్చాడని ఈనాడు ప్రతి మనుషుడు తెలుసుకోవాలి. ప్రియులారా, తెలంగాణ రాష్ట్రం కొరకు కూడా ఎంతోమంది మరి యవనస్తులు, ప్రియులారా, విద్యార్థులు ప్రాణాలు పెట్టారు. కేవలం తెలంగాణ కొరకు, భారతదేశం కొరకు కూడా కొంతమంది మహానుభావులు ప్రాణాలు అర్పించారు. కానీ సర్వలోకము కొరకై, ప్రపంచమంతటి కొరకై ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు కలువరి సిలువలో ప్రాణము పెట్టి ప్రియులారా, ఆయన మరణించి మూడవ దినమున మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన క్రీస్తు మనకు స్వాతంత్రం అనుగ్రహించాడు. పాపమనే బానిసత్వం నుంచి దేవుడు విడిపించాడు. నిత్య నరకము నుంచి మనని తప్పించుటకై యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కలువరి సిలువలో సర్వ మానవాళి పాపము కొరకే ఆయన రక్తముగార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు ఆయన. ఈనాడు యేసయ్యను నమ్ముకుంటే మనకు పాపము నుంచి విడుదల. యేసయ్యను నమ్ముకుంటే ఈనాడు మనకు నిత్య నరకము నుంచి విడుదల. ఆ దేవదేవుడుండే ఆ నిత్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో, ఆ స్వర్గరాజ్యంలో, మోక్ష రాజ్యంలో మనకు దేవుడు వారసత్వాన్ని ఇస్తున్నాడు. ఆ దేవుని రాజ్యంలో ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. కనుక ఈనాడు ప్రతి మానవుడు యేసుక్రీస్తును తెలుసుకోవాలి. ప్రియులారా, ఈనాడు దేవుని నమ్ముకున్న వాళ్లకు ఇక్కడ గలతీ సంఘానికి పౌలు చెప్తున్నాడు, మరలా దాస్యమనే ఆ కాడి కింద చిక్కుకొనకుడి, మరలా పాపములో పడిపోకండి మీరు. ఇక క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేశాడు, పాపము నుంచి విడిపించాడు, నరకము నుంచి మనల్ని తప్పించాడు. ప్రియులారా, అందుకే ఈనాడు మనము దేవుని బిడ్డలుగా మరలా ఇక ఏ పాపములో మనం పడిపోకూడదు. ప్రియులారా, మొదటి తెసలోనిక పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనంలో ప్రియులారా, మనల్ని మరి పవిత్రుల అవుటకే దేవుడు మనల్ని పిలిచాడు, కానీ మరి అపవిత్రులగుటకు దేవుడు పిలవలేదంటాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు, కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు అంటాడు. మనం పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము అంటాడు. ప్రతి మానవుడు పాపము నుంచి విడిపించబడాలి. ప్రియులారా, ఈనాడు నరకము నుంచి తప్పించబడాలి. ఈనాడు ప్రియులారా, ఈనాడు మనమందరము కూడా ప్రతి మానవుడు కూడా పాపము నుంచి విడుదల పొందాలి. పాపమనే దాస్యము నుంచి విడుదల పొందాలి. మరలా మీరు పాపానికి దాసులు కాకుడి అంటాడు దేవుడు. కనుక ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి ఇంకా నువ్వు ఏ పాపమనే దాస్యం కింద ఉన్నావా? నువ్వు ఇంకా దేని కిందనైనా నువ్వు దాస్యమనే ఆ పాపమనే దాస్యమనే ఆ కాడి కింద నువ్వు ఉన్నావా? ప్రియులారా, ఈ యొక్క August 15th మనం గొప్ప పండుగ చేసుకుంటున్నాం, మనకు స్వాతంత్రం వచ్చిందని. పాపం నుంచి నీకు స్వాతంత్రం వచ్చిందా? పాపం నుంచి నువ్వు విడిపించబడ్డావా? పాపం నుంచి విడిపించడానికి యేసయ్య రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఆయనే సర్వలోకానికి రక్షకుడు, పాపుల రక్షకుడు ఆయన. ఈనాడు ఆయన నమ్ముకుంటే మనకు విడుదల, పాపం నుంచి నరకం నుంచి విడుదల, ఆ మోక్ష రాజ్యానికి క్రీస్తుతో పాటు యుగయుగాలు ఆయనతో ఉంటాం మనం. ఇది అసలైన స్వాతంత్రం. కనుక ఈ స్వాతంత్రం నీకు వచ్చిందా? ఈనాడు నీవు నేను మనమందరం క్రీస్తు బిడ్డలుగా, మనం పాపం నుంచి విడుదల పొందిన స్వతంత్రులుగా క్రీస్తునందు మనం ఎల్లప్పుడూ ఆనందిద్దాం. పౌలు అంటాడు కదా ఫిలిప్పీ పత్రిక 4:4లో, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడి అంటాడు. కనుక మనందరి రక్షణ కొరకై యేసయ్య రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఆయన యందు ఆనందించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన కొరకు బ్రతకాలి. అట్టి స్వాతంత్రం ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి August 15th భారతదేశ ప్రజలు ఎంతో నాయన స్వాతంత్ర దినోత్సవ పండుగ మరి ఎంతో అద్భుత రీతిగా చేసుకుంటున్నారు. నాయన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ముఖ్యంగా తండ్రి ప్రభువా, సర్వలోక స్వాతంత్రము కొరకై యేసుక్రీస్తే ప్రాణం పెట్టాడని, మరణించి తిరిగి లేచాడని గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి మానవుని మీరు రక్షించండి నాయన. ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఎవరు కూడా మరలా పాపమనే దాస్యం కింద చిక్కుకొనకుండా మీరు ప్రతి ఒక్కరికి సాయించండి. పాపం చేయువాడు పాపానికి దాసుడు అంటున్నావయ్యా. మేము పవిత్రులు ఒకటికే మమ్మల్ని పిలిచారు కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు కనుక మీకు స్తోత్రాలు. మేము పరిశుద్ధులుగా కూడా ఏ దేవుని చిత్తం అంటున్నాం. మేమందరం కూడా పరిశుద్ధులుగా బ్రతకడానికి మీరు కృప చూపండి. ఇంకా రక్షణ పొందని వాళ్ళు విడుదల పొందినట్లుగా నాయన, వారికి కూడా స్వాతంత్రం వచ్చినట్లుగా మీరు కృప చూపమని, ఇదిగో ప్రభు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.